అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ ఉందనే చర్చ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నది. చాలామంది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ పైన, రేవంత్ రెడ్డి వ్యవహారం పైన సీనియర్ జర్నలిస్టులు, కీలకమైనటువంటి రాజకీయ విశ్లేషకులు వీళ్ళందరూ కూడా డిస్కస్ చేస్తూ వస్తున్నారు. అయితే వాస్తవానికి ఈ నెల ఆటం బాంబులు వేలబోతున్నాయి, మొత్తం ఉల్లిగడ్డ బాంబులు వేలబోతున్నాయి, ఆలుగడ్డ బాంబులు ఉన్నాయి, భూకంపం బద్దలైపోతుంది. ఈ నెల 144 సెక్షన్ పెట్టినారు. దాదాపు ఈ నవంబర్ 27వ తారీఖు దాకా మొత్తం కూడా 144 సెక్షన్ ఉంటుంది. హైదరాబాద్లో ఐదుగురు కలిసి ఎక్కడ తిరగొద్దు, గుంపులు గుంపులు ఏడు ఉండొద్దు, ఏడ ధర్నాలు చేయొద్దు, రాస్తారోకలు చేయొద్దు, రోడ్ల మీదకి వచ్చి రేవంత్ రెడ్డి పైన నినాదాలు ఇవ్వద్దు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వాళ్ళు నినాదాలు ఇవ్వద్దు, అసలు ఇక్కడ ఎలాంటి ధర్నాలు చేయొద్దు అని చెప్పి శాంతియుతంగా ఉండాలని చెప్పి 144 సెక్షన్ని హైదరాబాద్ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సో మొత్తానికి 144 సెక్షన్ కొనసాగుతూనే ఉన్నది. అయితే 144 సెక్షన్ పెట్టిందే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి, కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టడానికి. కేటీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు రెచ్చిపోతారు. సో బయటకు వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తారు, కేటీఆర్ని అడ్డుకుంటారు, రాస్తారోకలు చేయొచ్చు, రాష్ట్రమంతా అల్లాకల్లోలం చేయొచ్చు. కాబట్టి సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో బయటికి రానియొద్దు, హైదరాబాద్ మొత్తం శాంతియుతంగా ఉండాలి, కేటీఆర్ అరెస్టును ఎవరు అడ్డుకోవద్దని చెప్పి ఈ 144 సెక్షన్ పెట్టిరనేది కొంత బీఆర్ఎస్ పార్టీలో నడుస్తున్నటువంటి ఒక వాదన. అయితే ఈ కేటీఆర్ అరెస్ట్ ఎందుకు స్టక్ అయింది? ఈ కేటీఆర్ అరెస్ట్ మరి ఎప్పుడో కావాలి. మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయనేమో అప్పుడు నార్త్ కొరియానో సౌత్ కొరియా వేయండు, పోయి అక్కడ పోయి ఆ మూసికి సంబంధించినటువంటి అది మొత్తం చూసి వచ్చిన తర్వాత మేము హైదరాబాద్ పోగానే మొత్తం భూకంపం బదలైపోతుంది, ఆటం బాంబులు వెళ్తాయని చెప్పిండు. అక్కడ నుండి హైదరాబాద్కి వచ్చిండు, బాంబులు లేవు, కథ లేదు. దీపావళి రోజు కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాని కూడా చెప్పారు. దీపావళి రోజు నిజంగానే అరెస్ట్ అవుతున్నా అని చెప్పి 1000 కళ్ళలు ఇట్లా కళ్ళకు ఒత్తులు వేసుకుంటారు చూడు, ఇట్లా పుల్లలు వేసుకుని ఎదురు చూస్తాం, మరి తీసుకోబోతారేమో మరి కేటీఆర్ను, అంత ఆగమాగం ఉంటుందేమో పరిస్థితి, ఏం జరగబోతుందని చెప్పి చాలా మంది వెయిట్ చేశారు. దీపావళి రోజు కూడా కేటీఆర్ వాళ్ళ ఇంట్లో బాంబులు వేలుసుకున్నారు తప్ప ఈయనని తీసుకుపోయి బాంబులు వేసినటువంటి సిచ్యువేషన్ ఏం లేదు. తర్వాత పొలిటికల్ బాంబులు వేలబోతున్నాయి, ఎవరు ఊహించినటువంటి తరహాలో ఉంటుంది. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు మొత్తం అక్రమాలు చేసినటువంటి వ్యక్తులు 8 మంది ఉన్నారు. ఈ 8 మందిని తీసుకుపోయి జైల్లో పెడతారని చెప్పి కాంగ్రెస్ నేతలు మాట్లాడింది. నిజంగానే 8 మంది అంటే మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత, లేకపోతే ఎర్రబెల్లి దయాకర్ రావు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కొంత మంత్రులుగా ఉన్నారు. మరి వీళ్ళు ఏమైనా స్కామ్ చేసిరేమో, వీళ్ళు పెద్ద ఎత్తున ఏమైనా దందాలు చేసిరేమో, ఇవన్నీ బయటపడ్డాయేమో, తీసుకుపోయి లోపల పెడతారేమో అనుకున్నాం. ఇక్కడ కూడా ఫెయిల్ అయిపోయింది. దీపావళి తర్వాత కూడా ఆటం బాంబులు లేవో కథ లేదు. డిసెంబరు దాదాపు ఫస్ట్ వీక్లో డిసెంబర్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు లోపు కేటీఆర్ తీసుకుపోతారు అనుకున్నారు. కానీ అప్పుడు కూడా లేదు. ఆఖరి కేటీఆర్ భయంతో మలేషియా వారిపోదాం అనేటటువంటి ఆలోచనలు కూడా ఉంటుండే. కేటీఆర్ దాదాపు ఒక 4-5 డేస్ టూర్ ప్లాన్ చేసుకున్నాడు మలేషియా. కేటీఆర్ మలేషియా టూర్ వాయిదా పెట్టుకున్నాడు. కేటీఆర్ మలేషియా టూర్ వాయిదా పెట్టుకోవడానికి కారణం ఏంది చెప్పనా? కేటీఆర్ ఒక రోజు కేసీఆర్ ఫామ్ హౌస్ పోయినాడు, ఎర్రబల్లి ఫామ్ హౌస్కి పోయిన తర్వాత కేసీఆర్ కేటీఆర్తో ఏం చెప్పిండారు తెలుసా? నువ్వు నిజంగా నా కొడుకు అయితే ఇమీడియట్లీ అరెస్ట్గా అని చెప్పిండట. ఇది గాదా ఇన్నే సార్ చెప్పిండు. గాదా ఇన్నే తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్ దోస్త్, కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. ఇన్నే సార్ నా ఇంటర్వ్యూలో చెప్పిండు. ఆయనకు విశ్వసనీయ సమాచారం వచ్చింది. ఆయనకు ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తే నాతో షేర్ చేసుకున్నాడు. ఆయన ఇంటర్వ్యూలో ఉంటుంది, నువ్వు నిజంగా నా కొడుకు అయితే ఇమ్మీడియట్లీ నువ్వు అరెస్ట్గా, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా అని చెప్పి ధైర్యం ఇచ్చిందట కేసీఆర్. నేనున్నా కదా, నువ్వు అరెస్ట్గా నేను చూసుకుంటా అని చెప్పుడుతోటే కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎదురు దాడికి దిగిండు, రివర్స్ అటాక్లు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి, నేను దమ్ముంటే తీసుకుపోయి నన్ను జైల్లో పెట్టు, నీకు దమ్ముంటే నన్ను తీసుకుపోయి చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో పెట్టు, నీ అధికారులను రమ్మని చెప్పు, నీ పోలీసులను పంపి, నీ ఏజెన్సీస్ని పంపి తొందర రమ్మని చెప్పని చెప్పి కేటీఆర్ రివర్స్ అటాక్ చేస్తున్నాడు. అయితే కాంగ్రెస్ సీనియర్లు కొంత డైనామాలో పడ్డారు. ఎందుకు డైనామాలో పడ్డారు అంటే, అరే మొన్నటిదాకా మనం అరెస్ట్ చేస్తామంటే కేటీఆర్ భయపడ్డాడు, ఇదేంది కేటీఆర్ సడన్గా నువ్వు దమ్ముంటే అరెస్ట్ చేయమని చెప్పి రివర్స్ అటాక్కి దిగిండు, ఆయన రివర్స్ మాట్లాడుతుండేది, ఇది ఎక్కడ కథ అని చెప్పి కొంత కాంగ్రెస్ నేతలలో కొంత భయం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు లేని కేటీఆర్ గిట్ల మారిపోయింది, ట్విట్టర్లో చాలాసార్లు నన్ను అరెస్ట్ చేయనీకి దమ్ముంటే అని చెప్పి ట్వీట్లు పెడుతున్నాడు, నేను బోనికి రెడీగా ఉన్న జైలుకి అని చెప్తున్నాడు, ఈ రోజు నన్ను అరెస్ట్ చేస్తారు, అందరూ అలర్ట్గా ఉండండి, అందరూ రెడీగా ఉండండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఆయన ఒక మెసేజ్ పాస్ చేస్తున్నాడు. ఇదెక్కడి కథ, ఇదేం నడుస్తుందని చెప్పి కాంగ్రెస్ నేతలలో కూడా ఒక టెన్షన్ ఉంటుండే. అయితే కాంగ్రెస్ సీనియర్లకు కేటీఆర్ అరెస్ట్ చేస్తే లాభమా నష్టమా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చింది. కేటీఆర్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తే, ఈ టైంలో అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా లాభం ఉందా, కాంగ్రెస్ పార్టీకి ఏమైనా నష్టం ఉందా? పుసుక్కుని ఇప్పుడు ఈ టైంలో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి పెరగవచ్చు, సానుకూలంగా పబ్లిక్ మైండ్ చేంజ్ కావచ్చు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన పబ్లిక్ మైండ్ చేంజ్ అయ్యి పాజిటివ్ ఉండొచ్చు అనేది మంత్రుల వర్షన్. అయితే కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, మనం అరెస్ట్ చేద్దాం, ఇదంతా కూడా మంచిగానే ఉంది, కానీ మనం ఢిల్లీ అధిష్టానంది మనం ఒక ఒపీనియన్ తీసుకోవాలి, ఢిల్లీ హైకమాండ్ ఏం చెప్తే అది వినాలి కదా, మనం హైకమాండ్తో ఒకసారి మాట్లాడదామని చెప్పి మంత్రులు కూడా అనుకున్నారట. అయితే కేటీఆర్ అరెస్ట్ గురించి వీళ్ళు ఢిల్లీ హైకమాండ్ని అడిగినారు, సార్ కేటీఆర్ ఈ తప్పు చేసిండు, ఏడా అక్కడ లగచర్లకు సంబంధించినటువంటి గ్రామంలో కలెక్టర్ పైన కేటీఆర్ రైతులను ఉసిగొలిపి దాడులు చేపించిండు, ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కారు అద్దాలు వలిగిపోయినాయి, కలెక్టర్ పైన దాడి జరిగింది, సో కలెక్టర్ వెనుక పోయినటువంటి అధికారులకు కూడా గాయాలైనాయి. ఇది మొత్తం ఈ ప్రేరేపించింది మొత్తం అక్కడ నరేందర్ రెడ్డి ఉన్నాడు కదా ఎక్స్ఎమ్మెల్యే, ఈ నరేందర్ రెడ్డితో చేయించిందే కేటీఆర్, ఇది కేటీఆర్ హస్తం ఉంది, నరేందర్ రెడ్డికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి పేరున్నది, కాబట్టి ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం, మీరు ఏం చెప్తారు అని చెప్పి అధిష్టానాన్ని వీళ్ళు అడిగిరట. కొంత నడుస్తున్న చర్చ అయితే చెప్తున్నా, అడిగిరట. అడిగితే అధిష్టానం చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? ఒకవేళ ఈ లగచర్లలో జరిగినటువంటి దాడి గురించి కేటీఆర్ని అరెస్ట్ చేస్తే 100% కేటీఆర్ హీరో అవుతాడు. ఆయన జీరో కాడు, హీరో అవుతాడు. ఎట్లా హీరో అవుతాడు చెప్పనా? రేపటి రోజు వాళ్ళు ఏమనుకుంటారు, కేటీఆర్ రైతుల కోసం పోరాటం చేసినందుకు, కేటీఆర్ ప్రజల కోసం ప్రశ్నించినందుకు, అధికార పార్టీని కేటీఆర్ ఎండగట్టినందుకు, లేకపోతే రైతు బంధు ఏది, రుణమాఫీ ఏదని చెప్పి కేటీఆర్ రైతుల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు, ఇది పద్ధతేనా అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేసుకుంటారు కదా. అయితే ఇక్కడ ఏమవుతుందో చెప్తా. ఒకవేళ లగచర్లకు సంబంధించినటువంటి ఇష్యూలో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే, ఇప్పుడు పక్క రాష్ట్రంలో మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. మహారాష్ట్రలో బీజేపీ హవా కనబడుతుంది, కొద్దిగా బీజేపీ హవా పెద్ద ఎత్తున కనబడుతున్నది. పుసుక్కున కాంగ్రెస్ పార్టీ కనుక మహారాష్ట్రలో ఓడిపోతే పరిస్థితి ఏంది? మహారాష్ట్రకు మన తెలంగాణకి ఏం కూతవేటు దూరంలోనే ఉంటాం, ఏం పెద్దగా 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు కాదు కదా. నాకు తెలిసి అదేంది బార్డరు, ఇది బార్డర్ ఉంటుంది కదా, మహారాష్ట్ర బార్డర్ను మనది కాళేశ్వరం సైడ్ ఏదో ఉంటుంది, ఆ బార్డర్ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది బార్డరు. అది కాగజ్ నగర్. ఆ కాగజ్ నగర్ దగ్గర మహారాష్ట్రకు మనకు చాలా తక్కువ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఒక పెద్ద కాలువ ఉంటుంది. ఆ కాలువ అటు దాటితే మహారాష్ట్ర, ఇటు సైడ్ మనం తెలంగాణ. ఒక కాలువనే డిఫరెన్స్ దాదాపు ఒక 500 మీటర్లు అనుకుంటా కదా, 500 మీటర్లే తెలంగాణకు మహారాష్ట్రకు ఉన్నటువంటి బార్డర్ డిఫరెన్స్. కాబట్టి మహారాష్ట్రలో కూడా సగం మంది మన తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు, మన లాంగ్వేజ్లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఒక 30-40% ఉంటారు కదా. అయితే ఇక్కడ కనుక కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మహారాష్ట్రలో వాళ్ళు ప్రచారం చేసుకుంటారు ఏమని, చూసిరా అక్కడ రైతుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ లీడర్లను అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అణిచివేతకు గురి చేస్తున్నారు, మొత్తం ప్రతిపక్ష పార్టీలను తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు, రైతుల కోసం పోరాటం చేయొద్దా, రైతుల కోసం ప్రశ్నించొద్దా, పాపం రైతుల కోసం మాట్లాడిన కేటీఆర్ని తీసుకుపోయి చెర్లపల్లి జైల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినారు. ఇక్కడ మహారాష్ట్రలో కూడా పుసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే మాలాంటి వాళ్ళు ప్రశ్నించేటటువంటి వ్యక్తులను తీసుకుపోయి జైల్లో పెడతారని అక్కడ బీజేపీ వాళ్ళు సర్క్యులేట్ చేసుకుంటారు కదా. ఆల్రెడీ మొన్న జమ్మూ కాశ్మీర్ హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ ఒకటే ఒక కాడ గెలిచింది, ఇంకో దగ్గర కాంగ్రెస్ గెలవలే. నాకు తెలిసి హర్యానా దగ్గర గెలవలే అనుకుంటా. ఎందుకు గెలవలే? గెలవకపోవడానికి గల కారణం ఏం చెప్పనా, బీజేపీ వాళ్ళు తెలంగాణలో జరిగినటువంటి ప్రతి యాక్టివిటీని వాళ్ళ రాష్ట్రాలలో సర్క్యులేట్ చేసిరట. ఎట్లా? ఇగో రేవంత్ రెడ్డి ఆయన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, హైడ్రా తీసుకొచ్చి ఇల్లులు మొత్తం కూల్చేస్తా ఉన్నాడు, అంత ఆగమాగం ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, మొత్తం దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఒకవేళ హర్యానాలో కూడా లేకపోతే జమ్మూ కాశ్మీర్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పడితే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు, మీ ఇల్లులు అన్ని కూల్చేస్తారు, మొత్తం హైడ్రా అని చెప్పి ఎఫ్టీఏలు లేకపోతే బఫర్ జోను లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పి మీ బతుకులు ఆగం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయొద్దని చెప్పి సోషల్ మీడియాలో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని వీడియోలు అక్కడ సర్క్యులేట్ చేసుకున్నారు పక్క రాష్ట్రాలలో అప్పుడు జరిగిన ఎన్నికలలో. సేమ్ మహారాష్ట్రలో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వీడియోలు సర్క్యులేట్ చేస్తున్నారట. లగచర్లకు సంబంధించినటువంటి దాడి ఘటనలు, రైతులను బేడీలేసి అరెస్ట్ చేసింది, జైలుకు పంపిస్తున్నది, లేకపోతే హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు రేవంత్ రెడ్డిని తిట్టేది, కేసీఆర్ బాపు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి కేసీఆర్ని పొగిడేది, ఇవన్నీ కూడా మొత్తం మహారాష్ట్రలో వీడియోలు సర్క్యులేట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఇగో తెలంగాణలో అధికారంలో ఉంది కాంగ్రెస్, ఇంత ఘోరంగా ఉన్న పరిస్థితి, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, అంత ఆగమాగం ఉంది సిచ్యువేషను. మళ్ళీ వీళ్ళు కర్ణాటకలో కూడా ఉంది కదా, ఇయో కర్ణాటక రాష్ట్రం కూడా మొత్తం దివాలా తీసేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఇయో మహారాష్ట్రలో కాంగ్రెస్ వస్తే మీ బతుకులు ఇట్లయిపోతాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులకు, పబ్లిక్కి బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ప్రచారం చేస్తున్నట, వీడియోలు చూపిస్తున్నట్టు, ఇగో ఇట్లుంది కాంగ్రెస్ పాలన అని చెప్పి. కాబట్టి ఈ టైంలో కనుక కేటీఆర్ని అరెస్ట్ చేస్తే పక్కనున్నటువంటి రాష్ట్రంలో కొంత ఇబ్బంది అవుతుంది. పక్కనున్నటువంటి మహారాష్ట్ర రాష్ట్రంలో కొంత కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా సీట్లు రాకపోవచ్చు, గెలవకపోవచ్చు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లో ఉన్నది. ఇప్పుడు డైనమాలో ఉన్నది అధిష్టానం. కాబట్టి అధిష్టానం ఇప్పటిదాకా ఒపీనియన్ షేర్ చేసుకోలేదట. ఎప్పుడో చెప్పిరట అధిష్టానానికి వీళ్ళు, కాంగ్రెస్ హైకమాండ్కి చెప్పిరట, సార్ కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నాం అంటే అధిష్టానం ఇప్పుడు సీరియస్గా ఉన్నది, హైకమాండ్ చాలా సీరియస్గా ఉంది కేటీఆర్కి సంబంధించినటువంటి ఇష్యూలో. ఫస్ట్ మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయి మీ తమాష ఏంది, ఏమనుకుంటారు మీరంతా అసలు? మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడుస్తుందా? ఈ అరెస్ట్ ఏంది, ఈ కథ ఏంది, లగిచర్లు ఏంది, మీ వ్యవహారం ఏంది, ఇప్పుడు వచ్చినటువంటి బాధ ఏమున్నది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? ఫస్ట్ ఎన్నికల పైన దృష్టి పెట్టండి, లేకపోతే వస్తున్నటువంటి ఏదైతే డిసెంబర్ 7వ తారీఖు మీరు సంవత్సరం పూర్తయిపోతే ఏదో మీటింగ్ పెడతా అనుకుంటారు కదా, ఆ మీటింగ్ పైన దృష్టి పెట్టుర్రి, పరిపాలన పైన దృష్టి పెట్టుర్రి, ఇదంతా ఏంది చిల్లర చిల్లర కథ ఏంది, ఇదంతా బంద్ చేసుకోరని చెప్పి అధిష్టానము రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయ్యారు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇంకోటి చెప్పనా, లగిచర్ల ఇష్యూలో కనుక కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతుంది, రైతులు తిరుగుబాటు చేస్తారు, ప్రజలు నమ్మరు. కాబట్టి ఇంకేదైనా మంచి గట్టి కేసు అంటే పోతే లోపల ఇంకా బయటికి రావద్దు, అంత మంచి కేసు గట్టి కేసు ఉంటే చూడండి, ఈ ఉత్తుత్తుత్తుతో కేసులు పెట్టి అనవసరంగా ప్రభుత్వం పరువు తీసుకోకూడదని చెప్పి కూడా అధిష్టానం కొంత కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నేతలకు చెప్పిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన వ్యవహారం కూడా వీళ్ళు అధిష్టానంతో డిస్కస్ చేసిరట. సరే 55 కోట్ల రూపాయలకు సంబంధించిన ఫార్మా ఈ రేసింగ్ ఉన్నది, దాంట్లో అవకతవకలు జరిగినాయి అంటే అధిష్టానం ఏం కళ్ళు తెరుచుకోలేదు, ఏమైనా కళ్ళు మూసుకురా వాళ్ళు, వాళ్ళకి తెలియదా ఏం జరుగుతుంది అనేది? వాళ్ళు కేటీఆర్ ప్రెస్ మీట్ ఎప్పుడో చూసిరట. కేటీఆర్ చెప్పిండు కదా, ప్రెస్ మీట్ పెట్టి భారీ బహిరంగంగా ఆయన మాట్లాడిండు కదా, ఇదేం నేను తప్పుడు పని ఏం చేయలేదు, నేను మాకు సంబంధించినటువంటి అధిష్టానానికి చెప్పిన, బీఆర్ఎస్ పార్టీకి చెప్పిన, నేను ఆర్థిక శాఖ మంత్రికి చెప్పిన, క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాకనే నేను ఆ డబ్బులు పంపించే ప్రయత్నం చేసిన తప్ప నేనేం ఆ ఉత్తుత్తగానే 55 కోట్ల రూపాయలు నేనేం ట్రాన్సాక్షన్ చేయలేదు, అందరు పర్మిషన్ తీసుకునే చేసిన, అది ఓపెన్ ఫ్యాక్ట్ అని చెప్పి కేటీఆర్ మాట్లాడిండు. ఇవన్నీ కూడా అధిష్టానం చూస్తుంది కదా, అధిష్టానం ఉత్తగా ఉండదు కదా, అధిష్టానానికి చెప్పేటోళ్ళు చెప్తారు కదా. చాలామంది కాంగ్రెస్ సీనియర్లు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ లీడర్లు అధిష్టానానికి పాయింట్ టు పాయింట్ చెప్తారు, సార్ ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం కథ, రేవంత్ రెడ్డి వ్యవహారం ఎట్లున్నది, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ఏం చేస్తున్నది అనేది మొత్తం అధిష్టానం అంతా కూడా గమనిస్తూ ఉన్నది కదా, అంత ఈజీగా ఏమి ఉండదు కదా. అయితే కేటీఆర్ విషయంలో అధిష్టానం రంగంలోకి దిగింది. కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హైకమాండ్ కేటీఆర్ సంబంధించిన అరెస్ట్ విషయంలో రెస్పాన్స్ ఇవ్వట్లేదు. సో ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు సపోర్ట్ ఉండండి, ఇప్పుడు మనకు మహారాష్ట్ర ఎన్నికల టార్గెట్, మనం ఎన్నికల పైన ఫోకస్ పెడదాం, ఇవన్నీ చేయకండి ఇప్పుడు పిచ్చి పనులు. ఒకవేళ ఇప్పుడు చేస్తే కనుక రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్కి ఇబ్బంది అవుతుంది, తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇబ్బంది అవుతుంది, గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ అరెస్టులు గిరెస్టులు అన్ని బంద్ చేసుకోండి, మేము చెప్పినప్పుడే చేయండి ఆ పని అని చెప్పి కొంత కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారు, వార్నింగ్ ఇచ్చారు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుంది.